నమస్తే. ఇప్పుడు మనం చూస్తుంది PVR news. ఇప్పుడు మనం పవర్ ఫౌండేషన్ సేవల గురించి మనం ఆల్రెడీ వినే ఉన్నాం. మాచర్లపట్నంలో గత 2-3 సంవత్సరాల నుంచి పవర్ ఫౌండేషన్ పేదలకు ప్రతి సంవత్సరం దుప్పట్లు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల పేదలకు గుర్తించి వాళ్ళకి నిత్యావసర సరుకులు, బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో వాళ్ళు పేదలకి ఒక 100 మంది నుంచి 200 మంది పేదలకు దుప్పట్లను పంపిణీ చేస్తారు.
దుప్పట్లు.
ఈ నేపథ్యంలో ఈ రోజు అదే విధంగా పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అసలు ఈ విషయం, అసలు దీనికి సంబంధించిన వివరాలు మనం పవర్ ఫౌండేషన్ అధినేత జీజే రావు గారు, లాయర్ గారు ఉన్నారు. అతన్ని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ రోజు డిసెంబర్ నెలలోనే మీరు ఎందుకు పంపిణీ చేయాలనుకుంటున్నారు ఇట్లా పేదలకు దుప్పట్లు?
డిసెంబర్ నెలలో అంటే డిసెంబర్ నెలలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ డిసెంబర్ నెల ఎంచుకోవడం జరిగింది. చలికాలం ఉద్దేశించి ఈ డిసెంబర్ మాసంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ డిసెంబర్ మాసం ఎన్నుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ నెలలో ఎంతమందికి అదే దుప్పట్లు పంపిణీ చేశారు?
ఈ నెలలో వచ్చేసి ఒక 200 మంది దాకా దఫాల వారిగా చేస్తున్నామండి.
మీ కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు ప్రతి నెల మీకు ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి సార్.
మా యొక్క కమిటీ ఉన్నారు సార్ 12 మంది.
Okay
ఈ 12 మంది కమిటీ సహకారంతో మేము ముందుకెళ్తున్నాము. దీన్ని ముఖ్యంగా మేము కొంతమంది అడ్వకేట్స్, మంచి స్వభావం ఉండి 10 మందికి సహాయం చేయాలనే ఒక మనస్తత్వం ఉన్న వాళ్ళు మేము కలుపుకున్నాము.
okay sir.
నేనైతే న్యాయవాదిగా చేస్తాను. నా పేరు జీజే రావు. నాకు వచ్చే ఆదాయంలో నుంచి కొంత అమౌంట్ పక్కన పెట్టేసి కార్యక్రమం చేస్తూ ఉంటాము.
Okay
అదేవిధంగా నాలాగా అదే బాగుండి వాళ్ళకి వచ్చే ఆదాయంలో కొంత ఖర్చు పెట్టాలని ఆలోచన ఉన్న వాళ్ళని కూడా దీంట్లో తీసుకోవడం జరిగింది.
okay sir.
ఆ క్రమంలోనే శ్రీనివాసరావు గారిని, Bhimavarapu Srinivasarao గారిని, అదేవిధంగా మునయ్య గారిని, మరి కోటయ్య మాస్టర్ గారిని, మరి గురజాల అప్పారావు ఆచార్య గారిని, మరి సాంబశివరావు యాదవ్ గారిని కొంతమంది తీసుకోవడం జరిగింది.
Okay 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 okay
మేము కొంచెం కొంచెం అమౌంట్ వేసుకొని మాకున్న దానిలో మేము సేవా కార్యక్రమం చేస్తున్నాం సార్. నా భావన ఒకటే, పేదవారికి సహాయపడటానికి మనం సంపన్నులు అవసరం లేదు, మనకి కోట్లు కోట్లు ఆస్తిపాస్తులు ఉండాల్సిన పని లేదు.
okay okay
పేదవారికి సహాయం చేయటానికి మనం కోటేశ్వరులు అయ్యండి కోట్లు కోట్లు సంపాదన అవసరం లేదు. మనకున్న దాంట్లోనే మన తోటి వారికి సహాయపడాలి. మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో ఉన్నామండి. ఈ పౌర పండితుల సేవా సంస్థకి ఎటువంటి మత భేదం కానీ, కుల భేదం కానీ, ప్రాంతీయ భేదం కానీ లేదండి. మానవ సేవ, మానవ సేవయే మాధవ సేవ. వికలాంగులను, వృద్ధులను, నిరాశ్రులను ఆదుకోవటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మరి మునే గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఆ భీమవరపు శ్రీనివాసరావు గారు ఆయన జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. వారి మాటల్లో కూడా మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.
okay.
తర్వాత రాజు అండ్ టీము రాజు రాజు ముందుకు రండి, ఇక్కడ
పట్టుకోండి, ఇచ్చేవాళ్ళు ఎవరు? పేరేంది? నాయకు.
ఏయ్, పోతున్నది.